నాకు హ్యాకర్ కావాలి.
नहीं, मेरे को तो हैकर बनना है।
చూపి.
ఇదిగో పిల్లలకి వెళ్ళి పిల్లల గురించి ఇది బాగుంది.
पापा नो, तो मेरे को स्पाइडरमैन वाला चाहिए।
అడుగు.
నువ్వు చూపి, నీకు పెట్టుకున్నది ఎలా ఉందో చూపి. అసలు హ్యాకర్ ఎందుకు, ఇంకోటి తీసుకో.
No hacker.
मेरे को ये वाला।
ఏమండి?
హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs అండి. So weekly two three vlogs అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందులో భాగంగా ఈరోజు మా హోలీ షాపింగ్ చూసేయండి. మేమైతే ఇంకా ఈవినింగ్ బయలుదేరి వెళ్ళామండి. ఇక్కడైతే చాలా షాప్సే ఉన్నాయి. మేమైతే ఇంకా ఎప్పుడు వెళ్తాము, ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో జాజ్పూర్ అనే రోడ్డు ఉంటుంది, సిటీ ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్తూ ఉంటాము. ఈరోజు అక్కడికి వెళ్ళకుండా కొంచెం వెళ్ళేసరికి ఒక చిన్న మార్కెట్ ఉంటుంది, అక్కడే చాలా ఉన్నాయన్నమాట. చెప్పాను కదా హోలీ చాలా పెద్ద ఫెస్టివల్ అని. సో చాలా రకాలు ఉన్నాయి. ఒక ఇక్కడ కూడా ఒక టూ త్రీ షాప్స్ చూసి చూసారు కదా, చిన్న గన్లు ట్వంటీ రూపీస్ నుంచి హోలీ పిచికారీలు స్టార్ట్ అయ్యాయండి. ఇంకా తలకి పెట్టుకునే క్యాప్స్, మాస్కులు, ఇంకా గన్లు కూడా చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. వాటర్ ఫిల్ చేసుకొని పిల్లలు ఒకరికొకరు ఆడుకుంటారు కదా, సో అలా అనమాట. కలర్స్ కూడాను చాలా రకరకాల కలర్స్ ఉన్నాయి. ఈసారి ఈ హ్యామర్ కొత్తగా చూశాను, దాన్ని ఇంకా టెస్టింగ్ కూడా అక్కడే చేయించామన్నమాట. బ్యాగు నాకు బ్యాక్ ప్యాకే కావాలని మా చిన్నవాడు ముందే ఫిక్స్ అయిపోయాడు అనమాట. చూశారు కదా మాస్కులు, ఇంకా హెయిర్తో పాటు ఉన్న మాస్కులు చాలానే. మా పెద్దవాడు నాలాగే చాలా కన్ఫ్యూజన్లో ఉంటాడు, అంటే అంత గమ్మునే సెలెక్ట్ చేసుకోలేమన్నమాట మేము. మా చిన్నవాడు మాత్రం ఫిక్స్ అయిపోయాడు, నాకు బ్యాక్ ప్యాక్ ఫస్ట్ అంతా స్పైడర్ మ్యాన్ అనుకుంటూ వచ్చాడు. అక్కడ స్పైడర్ మ్యాన్ లేకపోయేసరికి వెంటనే అక్కడ ఏది ఉంటే అది తీసేసుకుంటాడు అనమాట. పెద్ద ప్రాబ్లం ఉండదు, ఇద్దరు అంతేలేండి. కాకపోతే మా పెద్దవాడు గమ్మున అడ్జస్ట్ అవ్వలేడు, మా చిన్నవాడు మాత్రం హ్యాపీగా అడ్జస్ట్ అయిపోతాడు. చూసారు కదా అక్కడ ఉన్న colour తెచ్చి అందరికీ పెడతా ఉన్నాడు.
Shopping
ఫస్ట్ స్టార్ట్ చేశారు సారే అనమాట.
I can do it.
you can do it.
ఇంకా కార్లోకి వచ్చేసి రిటర్న్ ఇంటికి అనమాట.
ఏంటి? Hello hello all, Holi shopping అయితే అయిపోయింది.
Holi shopping మొత్తం అయిపోయింది. होली शॉपिंग हो गया।
ఏం కొన్నారో చూపిస్తాను.
ये देखो,
కలర్స్ అయితే red, green,
green,
blue
blue,
and yellow, water balloon and ఈ టూ వాటర్ కలర్స్.
yellow, water balloon,
ఏంటివి కిషి?
water colours.
Water balloons complete ఒక ప్యాకెట్,
ये देखो,
ఒక ప్యాకెట్లో హండ్రెడ్ అండ్ టెన్ ఉంటాయన్నమాట. ఇది hundred and eleven, one twenty rupees పడింది. ఇవి ఒక ఫిఫ్టీ ఫైవ్ అండ్
वो किधर गया?
ఇవి ఒక ఫిఫ్టీ ఫైవ్ అనమాట. కిషిత్కి ఫిఫ్టీ ఫైవ్, మహిత్కి ఫిఫ్టీ ఫైవ్.
अरे
సో ఇవి ఇవి సారీ సారీ త్రీ కలిపి హండ్రెడ్ అండ్ టెన్ అనమాట. సో మహికి ఒక ప్యాకెట్, కిషికి ఒక ప్యాకెట్, నాకొకటి. ఓకే, ఓకేనా? ఓకే చెప్పండి రా బాబు, ఇచ్చేయడానికి.
ओके नावी टू मेरे दो निकल लो।
मेरा एक।
ఆగు. కిషిత్ బ్యాగ్ ఏంటి? కిషిత్ పిచికారి చూడాలనుకుంటున్నారా? చెప్పు కిషు.
मेरा पिचकारी देखने वाले हो क्या?
ओए मेरा है कहाँ?
ये लो।
मेरा पिचकारी
చూడండి కిషిత్ది బ్యాక్ ప్యాక్ అనమాట. కిషిత్ మహిత్కి ఇంత పెద్ద గన్ కొనుక్కున్నాడు హోలీకి.
గన్.
కిషిత్ బ్యాక్ ప్యాక్ చూపి కిషు. అబ్బా ఇవే పట్టుకున్నారా బాబోయ్. ఇవి పక్కన ఇవి వాటర్, ఇంకా ఇది ఇలా ఓపెన్ చేసి చక్కగా ట్యాప్.
ఇవి నాకు
ఇది ఇది ట్యాప్ లోకి దూర్చాలి,
ఇది ట్యాప్. కిషులు ఆగు బాబు, ఆగొచ్చు కదా.
లేకపోతే దీనికి పైప్
ఇది ట్యాప్లోకి ఇలా దూర్చి పట్టుకుంటే ఫిల్ అయిపోతాయా? సో ఇవి వేటికి ఆటోమేటిక్గా ఇవి కిందకు వచ్చేస్తాయి, ఇది అందరికీ తెలిసి ఉంటుంది కదా. బా పర్మనెంట్ కలర్స్ ఏమీ కొనలేదు, ఎందుకంటే స్కిన్కి మంచిది కూడా కాదు కదా అని చెప్పి అన్నీ నార్మల్వే తీసుకున్నాము.
పర్మనెంట్ కలర్. అయితే
ఇవి టూ టైప్స్ ఆఫ్ వాటర్ అనమాట. ఇవి వాటర్లో కొంచెం వేస్తే ఫుల్గా బకెట్తో వాటర్ కలర్ అయిపోతుంది.
ఇవి కూడా వాటర్ है, ఇవి కూడా
ఇవి మామూలుగా మనం చేతిలో వేసి వేసుకుంటాం కదా అవి అనమాట.
ये ये भी तो वाटर कर सकते हैं।
ఇక్కడ ఇక్కడ ఏంటంటే చాలా ఎక్కువగా చేస్తారు కదా. మే మేమైతే ఇన్నేళ్ళలో అంటే ఒడిస్సా వచ్చినంత వరకు అసలు చిన్నప్పటి నుంచి ఎప్పుడూ హోలీ లేదు. అండ్ మన సైడ్ కొంచెం తక్కువే కదా.
मेरा ये दो कलर्स चाहिए मेरे को, मेरे को ये दो कलर्स चाहिए।
నీవి టూ బై అవి టూ. ఓకే,
मेरे तो
ఇవి వాటర్ కలర్స్. మహిత్ది అయితే ఈ పిచికారీ అనమాట. కిషిత్ ఇది బ్యాక్ ప్యాక్. ఫుల్గా వాటర్ పట్టేసి చిన్న బాబు బ్యాక్ వేసుకొని టిక్కు టిక్కు అని అందరికీ కొట్టేస్తాడు కిషిద్ది.
కిషి గన్.
షూట్ హోలీ, హ్యాపీ హోలీ చెప్పాలి మరి.
मत
హ్యాపీ
ఏం
हैप्पी
హోలీ,
కిషు ఎలాగెళ్ళేది ఎలాగిది?
होली।
ఓహో, నేను ఇంక ఇక్కడ గన్లాగా నిజంగా చూస్తూ ఉన్నాను అనమాట. హ్యాపీ హోలీ.
पानी जा रहा है।
పానీ జారే నై జాయేగా.
हाँ
చూడండి.
नीचे करो, नीचे नीचे।
ఓకే ఓకే ఓకే, మరి చెప్పాలి కదా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ హోలీ అని చెప్పండి.
Happy
happy Holi.
happy Holi.
Holi.
देखो अभी सबसे पहले माइक के ऊपर ही फेंकूंगा मैं ये कलर्स, कलर्स का पानी फेंकूंगा फेंकूंगा।
క్యూ
बहुत गुस्सा दिलाता है।
మా హోలీ షాపింగ్ అయితే ఇలా అయ్యింది. ఇది ఉంది కదా ఇంత చిన్న బ్యాగ్, మంచి స్కూల్ బ్యాగ్ వస్తుంది, టూ ఫిఫ్టీ రూపీస్ పడింది.
दो मेरा दो।
मम्मा का है ये, ये मम्मा का है।
అండ్ ఇది అయితే హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ అనమాట. సో ఇవి త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇలాంటివి త్రీ బంచెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా same hundred rupees packet. And ఇవి ఆర్గానిక్ కలర్స్ అని చెప్పించాడు.
ये बहुत बड़ा डंडा है,
ఆగబ్బాయ్, ఏం కలర్స్
ఓయ్
కలర్స్ ఏంటో తెలీదు, బట్ ఏంటంటే ఇవి ఒక్కొక్క ప్యాకెట్ థర్టీ పడింది. ఇవి కూడా థర్టీ ఎంత పడ్డాయి అనమాట. సిక్స్ హండ్రెడ్ రూపీస్ దగ్గర చేసుకొని వచ్చాం హోలీకి. మనకి హోలీ లేదు, ఏమీ లేదు. వీళ్ళు కొనుక్కుంటున్నారు మమ్మీ, వాళ్ళు కొనుక్కుంటున్నారు మమ్మీ, మా హోలీ షాపింగ్ ఎప్పుడు, మా హోలీ షాపింగ్ ఎప్పుడు అని చెప్పి కొనిపించేసుకున్నారు ఫైనల్లీ. అవునా?
Yes!
హా, కిషిత్కి మహిత్ హోలీ షాపింగ్ మీకు ఎలా కనిపించిందో చెప్పండి.
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా.
వాళ్ళకి అనిపించండి, మీకు మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి Kishu?
Like, subscribe, comment,
Like, subscribe, comment,
Like చేయండి, షేర్ చేయండి,
subscribe,
sub
comment చేయండి. ఫస్ట్ టైం చూస్తే
subscribe చేయండి,
subscribe చేయండి.
subscribe subscribe.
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 Bye bye
Bye bye.
Bye bye.
bye.
ఈ వ్లాగ్ అంతా హోలీ షాపింగే అండి. వెరీ సింపుల్ వ్లాగ్ అనమాట. అందరికీ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, చాలామందికి నచ్చొచ్చు కూడా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మా పిల్లల కోసం ఒక లైక్ అయితే చేసేయండి. ఏంటంటే ఇందులో ఎలాంటి ఏమీ చూపించట్లేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇదంతా మా హ్యాపీ టైం అనమాట. సో నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు వాటిని మళ్ళీ ఇంటికి వచ్చి టెస్ట్ కూడా చేసేసారు. సో ఇంకా అదంతా అయిపోయి అవన్నీ సర్ది పెట్టేసిన తర్వాత నేనైతే ప్రశాంతంగా టీ పెట్టుకున్నానండి. మార్నింగ్ ఈవినింగ్ టీ తాగి టీ కాఫీలు ఎంతమందికి అలవాటు ఉన్నాయి కామెంట్లో చెప్పండి. నాకైతే పిచ్చి అనమాట. అసలు టీ కాఫీ లేకపోతే నేను ఇంకా ఉండలేనేమో అనిపించేస్తుంది. ఇంకా టీ కూడా తాగిన తర్వాత ప్రశాంతంగా ఈవినింగ్ మామూలుగా మనకి ధూప్ స్టిక్ వెలిగించుకొని టీవీలో మనకి లలితానో ఏదో ఒకటి డే బట్టి ఏదో ఒకటి పెట్టుకొని ప్రశాంతంగా మా డే అయితే ఇలా ఎండ్ చేసామండి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే subscribe. Thank you for watching.